ప్రధానమంత్రిని ఈ స్థాయికి, అంటే రిజర్వేషన్ల విషయంలో క్లారిఫికేషన్లు ఇచ్చుకునే పరిస్థితికి, రిజర్వేషన్ల విషయంలో ఉక్కిరి బిక్కిరి చేసిన ఘనత అనుకోవచ్చు, లేకపోతే అటువంటి కన్ఫ్యూజన్ వాతావరణం చేసిన ఘనత మీకు ఇవ్వచ్చా, Revanth Reddy కి ఇవ్వచ్చా?
అంటే రజనీకాంత్ గారు, ఇది నాది కాదు, వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని నేను బయటపెట్టడం వల్ల వాళ్ళు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు.
ఎవరికి లేని ఆలోచనలు, ఎవరికి లేని డౌట్స్ అని మీకు ఎందుకు వస్తుంది?
నాకు రాలేదు, నేను ఆధారాలు చూపించి విస్పష్టంగా ప్రశ్నించిన వాళ్ళను, ప్రధానమంత్రి గారిని, హోంమంత్రి గారిని నా రాష్ట్ర పర్యటనకు వచ్చేటప్పుడు, అయ్యా మీరు రాజ్యాంగాన్ని సవరించడానికి 400 సీట్లు అడుగుతున్నారు, రాజ్యాంగాన్ని సవరించడం సమంజసం కాదు, మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకం, రిజర్వేషన్లను రద్దు చేస్తామంటారు. ఈ సమాజంలో దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, బలహీన వర్గాలు, మైనారిటీలు కొన్ని వేల సంవత్సరాలుగా అణిచివేతకు గురైపోయినరు. ఆ అణిచివేత నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాలంటే సామాజికంగా అంటే సోషల్లీ are economically వాళ్ళని ఎంపవర్ చేయడానికి ఈరోజు ఈ రిజర్వేషన్ అనే విధానం పనికొస్తుంది. వాళ్ళని ఇంకా కొంతకాలం ఎంపవర్ చేయాలని మేమంటుంటే వారు సింపుల్గా లేదు మేము తొలగించేస్తామనే లైన్ తీసుకుంటే ఎట్లా ప్రజలకు న్యాయం జరుగుద్ది?
లైన్ తీసుకున్నారు అంటున్నారు, కానీ ఈ ఎన్నికల ఎజెండా దేశ రాజకీయాల్లో లేకపోతే పార్లమెంట్ ఎన్నికలకు జరుగుతున్న ఈ ఎజెండాని కాంగ్రెస్ పార్టీ నుంచి సౌత్ ఇండియాలో, తెలంగాణలో కొత్తగా ముఖ్యమంత్రి అయిన Revanth Reddy తీసుకుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. అంటే కాంగ్రెస్ ఎజెండాని సెట్ చేశారా, ఎన్నికల ఎజెండాని?
డెఫినెట్గా ఈరోజు దేశ స్థాయిలో చర్చ జరుగుతున్నది రాజ్యాంగం రద్దు విషయంలో, రాజ్యాంగాన్ని మార్చే విషయంలో, రిజర్వేషన్ రద్దు విషయంలో మూల మూలన ప్రతి దేశంలో ప్రతి పౌరుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. జవాబు చెప్పాల్సిన బాధ్యత, జిమ్మెదారీ బాధ్యత భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోడీ గారిది, అమిత్ షా గారిది. దీనికి పరిష్కారం ఒక్కటే, బీసీ ఈ దేశ జనాభాను ఎప్పటిలోగా లెక్కిస్తారు, బీసీల కులగణన ఎప్పటిలోగా చేస్తారు, 50% పరిమితి పెంచి వాళ్ళకి ఎప్పటిలోగా రిజర్వేషన్లు ఇస్తారో దీని మీద వాళ్ళు స్పష్టత ఇవ్వనంత వరకు వాళ్ళని దేశ ప్రజలు విశ్వసించరు.
ఇంకొక హార్డ్లీ ఇంకొక 48 అవర్స్ ఉంది, 48 అవర్స్ కంటే తక్కువే ఉంది ప్రచారానికి. ఈ లోపలే క్లారిటీ కావాలా?
ఎస్, డెఫినెట్గా రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభ పెడుతున్నారు. నేను ఈ దేశ ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, నరేంద్ర మోడీ గారికి, ప్రజలు ఆందోళనతో ఉన్నారు, ప్రజలు భయంతో ఉన్నారు. ఈ ప్రజల్ని భయపెట్టే అధికారం మనకెవరికి ఇవ్వలేదు. ఈ ప్రజలు మనల్ని ప్రేమించి, మనల్ని ఇష్టపడి, మనకు ఓట్లేసి, మనల్ని ప్రజాప్రతినిధులు ఎన్నుకొని, పాలకులు కాదు మీరు సేవకులు అని మనకు ఒక అవకాశం ఇచ్చారు. మనకు అవకాశం ఇచ్చినప్పుడు ఈ కుర్చీలో కూర్చొని ఎన్నుకున్న ప్రజల్ని భయపెట్టి, ఎన్నుకున్న ప్రజలకు వ్యతిరేకంగా మన ఇష్టాయిష్టాలతో నిర్ణయాలు తీసుకోవడం అనేది ఏ ప్రజాప్రతినిధి కూడా మంచిది కాదు. అందుకే నేను భారతీయ జనతా పార్టీ నాయకులకు, ప్రధానంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్న, ఒక ముఖ్యమంత్రి హోదాలో, ఒక కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఈ దేశంలో జనాభాను లెక్కించడానికి మీరు ఎందుకు వాయిదా వేసిండ్రు? 140 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా బ్రిటిషర్స్ పాలించినప్పుడు కానీ, స్వతంత్రం వచ్చిన తర్వాత కానీ క్రమ పద్ధతిలో ఇంక్లూడింగ్ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా జరిగిన జనాభా లెక్కలు 2021లో మీరు ఎందుకు లెక్కించలేదు? ఈ రోజు వరకు కూడా ఊసు ఎందుకు ఎత్తుతలేరు? Point number 1. Point number 2, 2000 సంవత్సరంలో రాష్ట్రపతి కేఆర్ నారాయణ ప్రసంగంతో పాటు అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజ్యాంగాన్ని మార్చడానికి సూచనలు ఇవ్వడానికి జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ అపాయింట్ చేసిండ్రు. వారు 2 సంవత్సరాల తర్వాత నివేదిక ఇచ్చిండ్రు. ఆనాడు ఫిబ్రవరి 21, 2000 సంవత్సరంలో గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు, రాజ్యాంగాన్ని సవరించడానికి సూచనలు ఇవ్వండి అని. ఆ జస్టిస్ వెంకటాచలయ్య ఇచ్చిన నివేదిక పట్ల మీ వైఖరి ఏంది? ఆ నివేదిక అట్లనే ఉన్నది. 2004లో ఎన్డీఏ ఓడిపోయింది కాబట్టి, కాంగ్రెస్ వచ్చింది కాబట్టి రాజ్యాంగాన్ని మార్చడానికి వాళ్ళకి అవకాశం రాలేదు. ఉన్న పలంగా ఇప్పుడు ఆ నివేదికలు తీసుకొచ్చి పార్లమెంటు ముందర పెట్టి ఆనాడే 2000 సంవత్సరంలోనే ఇది మా పార్టీ విధానము, మా ఆర్ఎస్ఎస్ ఎజెండాలో ఉంది, ఇగో వాజ్పేయి గారు ఉన్నప్పుడే 2000 సంవత్సరంలోనే ఫిబ్రవరి 21 నాడే గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చారు, వెంకటాచలయ్య కమిషన్ అపాయింట్ చేశారు, వారు ఇచ్చిన నివేదిక, ఈ నివేదిక ప్రకారము మేము రాజ్యాంగాన్ని సవరిస్తున్నాం, రిజర్వేషన్లను రద్దు చేస్తున్నామని పార్లమెంట్ ముందుకు తీసుకొచ్చిండు అనుకోండి రజనీకాంత్ గారు, ఏం చెప్తారు? ఇప్పుడు ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు నియమించిన జస్టిస్ వెంకటాచలయ్య కమిషన్ రిపోర్టును కంప్లీట్గా రద్దు చేస్తారా? వారు ఇచ్చిన సూచనలు ఏంటివి? దాని మీద చర్చ ఏంది? నేను ఎందుకు చెప్తున్నా అంటే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, లేకపోతే యూనిఫామ్ సివిల్ కోడ్ విషయంలో కానీ, లేకపోతే 370 ఆర్టికల్ రద్దు విషయంలో చర్చకు కూడా సమయం ఇయ్యలే. నేను లోక్సభ సభ్యుడిని ఆ రోజు పొద్దుగాల హౌస్లో ఇంట్రడ్యూస్ చేసిండ్రు, సాయంత్రానికంతా 2 సభలలో పాస్ చేసిండ్రు. అంటే కనీసం వాళ్ళు పెట్టిన బిల్లులో ఏముంది, దీని మీద ప్రతిపక్షాల సలహాలేంది, సూచనలేంది, ప్రజల యొక్క అభ్యంతరాలు ఏంది అనేది కూడా పరిగణలోకి తీసుకోలేదు. కశ్మీర్లో ఉన్న ప్రభుత్వాన్ని రద్దు చేశారు, లదాఖ్ను యూటీ కింద మార్చిండ్రు, స్టేట్ కింద ఉన్నదాన్ని యూటీ కింద మార్చిండ్రు. యూటీ అనేది యూనియన్ టెరిటరీస్ అనేది ఒక failure experiment, that is only stop gap. అంటే ఒక రాష్ట్రం అవతరించడానికి కొంత సమయం వెసులుబాటు ఇవ్వడానికి మాత్రమే కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఇస్తారు, యూటీ అధికారం. యూనియన్ టెరిటరీ పెడితే ఆ అధికారం మొత్తం కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది. అట్లాంటిది ఒక రాష్ట్రంగా ఉన్న జమ్మూ కాశ్మీర్ను లడాఖ్ను అందులోకి వెళ్ళి కట్ చేసి మీరు యూటీగా మార్చి మిగతా ప్రాంతం మీద అంతా కూడా ప్రెసిడెంట్ రూల్ పెట్టి ఇట్లా ఒక కశ్మీర్కు మాత్రమే డీలిమిటేషన్ను తీసుకొచ్చి జమ్మూలో సీట్లన్నీ పెంచేసి కశ్మీర్లో సీట్లన్నీ తగ్గించేసి ఈ రకంగా వ్యవహరించినప్పుడు ఎవరికైనా వాళ్ళు జవాబు చెప్పిండ్రా?
ఓకే.